Ramarajyam TV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన రామరాజ్యం టీవీ స్టూడియోకి శాస్త్రుల రాధాకృష్ణ శర్మ గారు, లలితాదేవి ఉపాసకులైనటువంటి ధర్మపరులు ఈరోజు మన స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి మనకున్నటువంటి ధర్మ సందేహాలను వారిని అడిగి నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురువు గారు.
నమస్కారం
గురువుగారు, ఇప్పుడు సంకష్టహర చతుర్థి రాబోతుంది. sankatahara chaturthi ఎలా చేసుకోవాలి, ఆ రోజు ఎలా చేసుకుంటే మనకు ప్రయోజనం కలిగి వస్తుందో మా రామరాజ్యం టీవీ ప్రేక్షకులకు వివరించండి గురువుగారు.
sankatahara chaturthi అన్ని ఆపదలు తొలగిపోవడానికి, అన్ని విఘ్నాలు తొలగిపోవడానికి, కోరికలు నెరవేరటానికి, లక్ష్మీ ప్రాప్తం కావటానికి ఈ యొక్క గణపతి యొక్క వ్రతం అనేది చేస్తూ ఉంటారు. sankatahara chaturthi రోజున ఈ వ్రతం ఎప్పుడు చేయాలి, ఏ సమయానికి చేయాలి, అది చేస్తే ఏం ఫలితం కలుగుతుంది, దానికి కావలసినటువంటి పూజా ద్రవ్యాలు ఏమిటి, ఎవరెవరు దీన్ని చేయవచ్చు అనే విషయానికి వస్తే, ఈ చతుర్థి రోజున సాయంత్రం వరకు ఉపవసించి, అంటే ఉపవాసం చేసి సాయంత్రం సమయంలో ఆరు నుండి ఏడు ఎనిమిది అటువంటి ప్రాంతంలో ఈ యొక్క వ్రతాన్ని చేసుకోవచ్చు. ఈ వ్రతం చేసుకునేటువంటి వారు భక్తి శ్రద్ధలతోటి నియమనిష్టలతోటి ఉండి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం చేసి గణపతి యొక్క వ్రతాన్ని, ఐదు కథలు ఉంటాయి. స్వామివారికి అభిషేకం, పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర ఇవన్నీ కూడా ఆవు పాలతోటి అభిషేకం చేసి గణపతికి ఇష్టమైనటువంటి యొక్క పూజా వస్తువులు, మారేడు దళాలు, తర్వాత కలువ పూలు, ఏకవింశతి ఇరవై ఒక్క పూలతోటి కానీ దొరికినటువంటి పూలతోటే కానీ గణపతికి అలంకారం చేసి అభిషేకం చేసి ఈ యొక్క కథను అనేటువంటి దానిని వినాలి.
ఏకవింశతి అంటారు కదా,
విని ఆ కథ విన్న తర్వాత అక్షంతలు శిరస్సు పైన తలపైన వేసుకోవాలి. ఇది ఈ యొక్క పూజా విధానం. మరి దీని వలన వివాహం కాని వారు ఈ వ్రతం చేసుకోవచ్చు, ఉద్యోగం లేని వారు ఈ వ్రతం చేసుకోవచ్చు, సంతానం కాని వారు ఈ వ్రతం చేయవచ్చు, అనారోగ్యంతో ఉన్నవారు ఈ వ్రతం చేసుకోవచ్చు, భార్యాభర్తల గొడవలు ఉన్నవారు ఈ వ్రతం చేసుకోవచ్చు. ఇన్ని పరిష్కారాలకు మార్గమైనటువంటి ఈ యొక్క గణేష చతుర్థి రోజున ఈ వ్రతం చేసుకోవడం వలన అనేక రకములైనటువంటి శుభ ఫలితాలు అనేటివి మనకు కలిగి సుఖమైనటువంటి జీవనం కలుగుతుంది ఈ యొక్క వ్రతం వల్ల.
sankatahara chaturthi రోజు ఏం చేయకూడదు, చేయకూడని పనులంటూ ఏమైనా ఉంటాయా?
చతుర్థి రోజు ఈ వ్రతంలో చేయకూడని పనులంటే ఉపవాసం అన్న తర్వాత భోజనం అనేది పనికిరాదు. ఈ వ్రతము రోజున భార్యా సాంగత్యం, దాంపతులు అనుకూలంగా ఉండకూడదు, వాళ్ళ యొక్క సుఖం అనేది పనికిరాదు. నేల మీదనే పడుకోవాలి ఆ రోజు. ఎటువంటి యొక్క మద్య మాంసం పదార్థాలు తీసుకోకూడదు.
నీచమైనటువంటి మాటలు మాట్లాడుకోకూడదు. ఆ రోజు వ్రతం రోజున నియమనిష్టలతోటి ఉండి పక్కవారితోటి కానీ మిగతా వారితోటి కానీ దుర్భాషలాడుకుంటూ గొడవలు చేసుకుంటూ ఇంట్లో కలహాలు చేసుకుంటూ ఈ వ్రతం చేసుకుంటే ఆ ఫలితం అనేది ఉండదు. కాబట్టి సౌమ్యంగా వ్రతం చేసుకునేవాళ్ళు సౌమ్యంగా అంటే మౌనం పాటిస్తారు ఎక్కువ.
అంటే ఆ రోజు
ఆ రోజు ఎక్కువ మాట్లాడకూడదు. మౌనం అంటే పూర్తిగా మూతికి ప్లాస్టర్ వేసుకొని కూర్చోవడం కాదు, ఎక్కువగా మాట్లాడకూడదు. వాళ్ళ పని వాళ్ళు చేసుకొని ఆ సాయంత్రం రోజున ఈ వ్రతం అనేది చేసుకోవాలి.
ఏదైనా దాన ధర్మాలు ఏమన్నా ఇవ్వచ్చా ఆ రోజు?
ఈ వ్రతం అయిన తర్వాత దానం గురించి చేయవలసి వస్తే మారేడు పండ్లు, బిల్వ దళాలు, గుమ్మడికాయ, అరటి పండ్లు, ఇవి తీపి పదార్థాలు ఏవైనా కానీ గణేశునికి ఇష్టమైనటువంటి పదార్థాలు, లడ్డూలు
నివేదించాలి
కుడుములు, అప్పలు, తర్వాత పూర్ణాలు, ఇవి కూడా బ్రాహ్మణునికి దానం చేసి స్వయంపాకంతో, స్వయంపాకం అంటే పప్పు, బియ్యం, నూనె, నెయ్యి ఇవన్నీ కూడా సమకూర్చి బ్రాహ్మణునికి దానం చేసి, ఎవరికి బ్రాహ్మణునికి గణేశుని యొక్క వ్రతము చేసి ఆ కథ చెప్పినటువంటి యొక్క బ్రాహ్మణునికి దానం చేయాలి. ఆ బ్రాహ్మడే మరి పది మంది వ్రతం చేసుకుంటున్నప్పుడు పది మంది ధాన్యం ఒక్కడికి ఇవ్వడం కూడా మంచిది కాదు. కాబట్టి ఇంకొక బ్రాహ్మణి పిలిపించైనా ఆ యొక్క దానం అనేది చేసుకోవచ్చు. మరి ఆ దానం చేయడం వల్ల, గుమ్మడికాయను దానం చేయడం వల్ల ఆ రోజు అపమృత్యు బాధలు అనేటివి తొలగిపోతాయి. గండాలు, ఆపదలు, చికాకులు, తలనొప్పి, హృదయ సంబంధమైనటువంటి ఒక సమస్యలు, కాళ్ళ నొప్పులు, ఇవన్నీ కూడా గుమ్మడికాయ దానం చేయడం వల్ల తొలగిపోతాయి ఎవరైనా కానీ.
ఎవరైనా.
మరి ఆ రోజు నూనె దానం చేయొచ్చు గణేశునికి ప్రీతిగా అన్ని ఆపదలు తొలగిపోవడానికి. నూనె అనేది దానం చేయడం వల్ల ఏమవుతుంది, శరీరంలో ఉన్నటువంటి ధాతువులు ఏవైతే ఉన్నాయో, ఆయిల్ శరీరంలో నూనె కూడా ఉంటుంది, నీళ్ళతో పాటు కూడా జిడ్డు నూనె కూడా ఉంటుంది. దాన్ని చేయడం వల్ల ఏమవుతుంది, నూనె పదార్థాలు మన లోపల ఎక్కువ అయ్యి శరీరం అనేది కాంతివంతంగా తయారవుతుంది ఈ యొక్క నూనెను దానం చేయడం వల్ల. పప్పు కూరగాయలు యథాప్రకారంగా దానం చేస్తూనే ఉంటారు ఎప్పుడైనా సరే. వ్రతం రోజున ఏదైనా పూజ పునస్కారం చేసుకున్న రోజున దానం అనేది చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఈ యొక్క దానం చేయడం వల్ల ఇటువంటి యొక్క ఫలితాలు అనేటివి మనకు కలుగుతూ ఉంటాయి ఈ యొక్క వ్రతం రోజు.
గురుగారు sankatahara chaturthi రోజు ఏం చేయాలి, ఎలా చేయాలనే విషయాలు చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
నమస్కారం.
మరో కార్యక్రమంలో మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.